ఇంగ్లాండ్తో జరుగుతున్న ఐదో టెస్టు మ్యాచ్లో టీమిండియా కష్టాల్లో కూరుకుపోయింది. మొదటి ఇన్నింగ్స్లో భారత్ ముప్పై ఎనిమిది ఓవర్లలో నాలుగు వికెట్లు కోల్పోయి నూట పన్నెండు పరుగులు చేసింది. కానీ ఈ మ్యాచ్లో అసలు హైలైట్ ఏంటంటే మన కెప్టెన్ శుభ్మన్ గిల్ రన్అట్. అవును, రెండో సెషన్లో వర్షం ఆగిన తర్వాత గిల్ అద్భుతంగా ఆడుతున్నాడు. నాలుగు స్టైలిష్ బౌండరీలతో ఫామ్లో కనిపించాడు. కానీ ఒక్క క్షణంలో అంతా తారుమారు. అట్కిన్సన్ వేసిన ఇరవై ఏడో ఓవర్లో గిల్ డిఫెన్స్ ఆడాడు. బంతి కాస్త ముందుకు వెళ్లడంతో లేని పరుగు కోసం పరిగెత్తాడు. బౌలర్ అట్కిన్సన్ వెంటనే బంతిని అందుకొని స్ట్రైకర్స్ ఎండ్లో వికెట్లకు గిరాటేశాడు. అంతే, గిల్ రన్అట్. ఎనభై మూడు పరుగుల వద్ద భారత్ మూడో వికెట్ కోల్పోయింది. ఇది టీమిండియాని మరింత ఇబ్బందిలోకి నెట్టేసింది. ఫ్యాన్స్ ఈ రన్అట్ చూసి షాక్ అయ్యారు. సోషల్ మీడియాలో ట్రోల్స్ మొదలయ్యాయి. లేని రన్అట్ అవసరమా గిల్ అంటూ కొందరు, ఇంగ్లాండ్కు ఫ్రీ గిఫ్ట్ ఇచ్చావ్ అంటూ మరికొందరు కామెంట్ చేస్తున్నారు. ప్రస్తుతం కరుణ్ నాయర్, రవీంద్ర జడేజా క్రీజులో ఉన్నారు. వర్షం అంతరాయాల మధ్య మ్యాచ్ రసవత్తరంగా సాగుతుంది. టీమిండియా ఈ కష్టాల నుంచి ఎలా బయటపడుతుందో చూడాలి. మీరు ఈ రన్అట్ గురించి ఏమనుకుంటున్నారో కామెంట్లో చెప్పండి.